నందిపేట్ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మంగళవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా పరిషత్ హై స్కూల్, ప్రైమరీ పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, సహకార సంఘం ఎరువుల గోడౌన్, పశు వైద్యశాల, నర్సరీ, ఫైర్ స్టేషన్లను కలెక్టర్ సందర్శించారు. పాఠశాలల్లో బోధన, బోధనేతర సిబ్బందితో పాటు విద్యార్థుల హాజరును ఫేస్ రికగ్నిషన్ విధానం ద్వారా చేపడుతున్నారా లేదా అని పరిశీలించారు. 100కి 100% ఎఫ్ఆర్ఎస్ ద్వారా హాజరు అమలు కావాలని కలెక్టర్ ఆదేశించారు. మధ్యాహ్న భోజన నాణ్యతను తనిఖీ చేసిన కలెక్టర్ మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని సూచించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా చేపట్టిన పనులను పరిశీలించారు. అంతకుముందు కలెక్టర్ నందిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పిహెచ్సి ద్వారా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలను, అందుబాటులో ఉన్న ఔషధ నిల్వలను కలెక్టర్ పరిశీలించారు. హైరిస్క్ కేసులను సిహెచ్సిలు, ఏరియా, జిల్లా ఆసుపత్రులకు రిఫర్ చేయాలని సూచించారు. డెలివరీల సందర్భంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు ఎక్కడ కూడా మాతా శిశు మరణాలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే క్రమం తప్పకుండా వైద్య పరీక్ష నిర్వహిస్తూ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. అన్ని స్కానింగ్ సెంటర్ల పనితీరుపై కట్టుదిట్టమైన నిఘా ఉంచాలని, ఎక్కడైనా లింగ నిర్ధారణ పరీక్ష నిర్వహిస్తున్నట్లు గమనిస్తే వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తేవాలని, అలాంటి సెంటర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ స్పష్టం చేశారు. ఎరువుల గోడౌన్ను తనిఖీ చేసిన కలెక్టర్ ఎరువుల నిల్వలను పరిశీలించారు. రైతుల అవసరాలకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉండేలా చూడాలని, స్టాక్ కొంత మిగిలి ఉన్నప్పుడే ఇండెంట్ పెట్టి కొత్త స్టాక్ తెప్పించుకోవాలని మండల వ్యవసాయ శాఖ అధికారి రాంబాబును, ఎరువుల గోడౌన్ నిర్వాహకుడు కార్తిక్ ను ఆదేశించారు. పశు వైద్యశాలను సందర్శించిన కలెక్టర్ పశువులకు వ్యాధి నిరోధక టీకాలు, కృత్రిమ గర్భధారణ వంటి సేవలు అందిస్తున్నారా, సబ్సిడీపై పశుగ్రాసం విత్తనాలు పంపిణీ చేస్తున్నారని ఆరా తీశారు. ఫైర్ స్టేషన్ సందర్శించి విపత్తులు, అతివృష్టి సంభవించిన సమయాల్లో సత్వరమే స్పందించి సహాయక చర్యలు చేపట్టేలా సన్నద్ధమై ఉండాలని కలెక్టర్ ఫైర్ స్టేషన్ ఆఫీసర్ నరసింహరావును ఆదేశించారు. నర్సరీలో మిగిలి ఉన్న వివిధ రకాల మొక్కలను వేగంగా పంపిణీ చేస్తూ వాటిని నాటి సంరక్షించేలా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ శ్రీనివాసరావును ఆదేశించారు. తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ భూభారతి రెవెన్యూ సదస్సులలో వచ్చిన దరఖాస్తులపై ఒక్కో గ్రామం వారీగా రెవెన్యూ అధికారులు సిబ్బందితో సమీక్ష జరిపారు. వచ్చిన దరఖాస్తులలో ఆయా మాడ్యూల్స్ లో ఎన్ని అర్జీలు పరిష్కరించారు, ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ పూర్తయిందా తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ మండలంలో కొనసాగుతున్న అభివృద్ధి పనులపై ఎంపీడీఓ శ్రీనివాసం వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల ప్రగతి గురించి ఆరా తీశారు. ఈ నెల 13న చేపట్టనున్న మార్కింగ్ మహామేళాలో లబ్ధిదారులందరూ మార్కింగ్ పూర్తి చేసుకునేలా చూడాలన్నారు. గ్రౌండింగ్ అయిన అనంతరం ఇళ్ల నిర్మాణ పనులు చేపట్టి వేగంగా పూర్తి చేసుకునేలా పర్యవేక్షణ జరపాలని సూచించారు.
ఎమర్జెన్సీ అయితే ఏ నైట్ అయినా కాల్ చేస్తారు సార్.
24/7లో ఎన్ని అవుతున్నాయి? జూలైలో ఎన్ని అయినాయి డెలివరీస్?
2 అయ్యాయి సార్.
అంతే. నార్మల్ పిహెచ్సిలలో అవుతాయి.
అంతకుముందు ఎక్కువ అయ్యాయి సార్. మేము రెఫర్ కూడా చేసాం ఇక్కడ నుంచి కొంచెం ప్రాబ్లం అయితే. అంటే ప్రీవియస్ నార్మల్గా ఇప్పుడు ప్రాబ్లం అయితే
ప్రీవియస్ నార్మల్ ఉంది.
అంతే, మీరు సేఫ్
వాళ్ళు కూడా
ప్రైమరీ చేసేసి.
కేసులే చేస్తారు. ప్రీవియస్ నార్మల్ ఉన్నాయి, లేదంటే ప్రైమీలో కూడా ఇష్యూస్ హై రిస్క్ కానీ చేయొచ్చు కదా.
పబ్లిక్ కూడా సార్ ఇప్పుడు.
చేసి.
వాళ్ళ ప్రింట్
లేకుండా రాసుకుంటాం సార్. ఒకవేళ ప్రింట్ మిస్ అయినా కానీ.
మెడికల్ ఆఫీసర్ చూస్తుండా లేదా?
అవును సార్.
నాకు ఎన్ని వచ్చినాయి, ఎన్ని చూసిండు అనేది కావాలి. ఎవరు ఇవ్వలేదు మీకు వాళ్ళు సెక్రటరీ మేడం రోజు కలెక్టర్స్కి స్టేటస్ రాలేదని తెలుస్తుంది. మాట్లాడి అదే రోజు చేయించాలి. రేపు ఇక ఆ ఇష్యూ రాదు. టెక్నికల్ ఇష్యూ అంటది. స్టేట్ వాళ్ళతో మాట్లాడుతుంది ఉండాలి. మీకు స్టేట్ నుండి మానిటర్ చేస్తుండ్రు. సెక్రటరీ మేడం రోజు కలెక్టర్స్కి గ్రూప్లో పెడతారు. మీరు జనరల్గా కొందరికి సమస్యలు ఉన్నాయట అని అనుకుంటారు, పవర్ ఎక్కువ ఉంటుంది కానీ ఎప్పుడు కొంత కనబడాలి.
సార్ మండల ఆఫీస్ కానీ ఇప్పుడు 100 మ్యాక్సిమం తిరుగుతూ మెయింటైన్ చేస్తాం చూస్తాం.
ఉండేటట్టు చేయాలి, చేస్తలేదు. నేను ఫస్ట్ సెంటర్ నుంచి నాకు యూరియా లేదు, నెల నెల నుండి తిరుగుతుంది.
15 రోజులు సార్, 15 రోజులు.
నేను దాని గురించి మాట్లాడాను. మీరు ఇన్ని రోజులు తెప్పియలేదు అనద్దు, ఇవాళ లేదు అనే దాని గురించి మాట్లాడాను.
అదే అదే ఆల్రెడీ ఇండియన్ వస్తుంది సార్, సాయంత్రం లోపల వస్తుంది.
ఉండదు, ఉండద్దు అట్లా. స్టేట్లో
డీవార్మింగ్ లైక్ ఏదైనా డయేరియా ప్రాబ్లమ్ ఉంటే 200 యానిమల్స్లో అరౌండ్ 10-15 యానిమల్స్కి ఒకటేసారి వస్తుంటాయి సార్. సో మేము వెళ్ళేసి అక్కడ ఉన్న యానిమల్స్ జాయిన్ అయినప్పటి నుంచి ఎవ్రీ టైం వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు సార్, సార్ ఈసారి డీవార్మింగ్ రాలేదు, డీవార్మింగ్ రాలేదని. సో మేము ఇండియన్ అయితే హయ్యర్ అఫీషియల్స్కి చెప్పాను. 9 మంత్స్ అవుతుంది సార్ ఇక్కడ రీసెంట్గా రెగ్యులర్ రిక్వైర్మెంట్.
అంటే రెగ్యులర్ రిపోర్ట్.
సో నేను వచ్చినప్పటి నుంచి అయితే ఇప్పటివరకు ఒక్కసారి కూడా రాలేదు సార్. నేను ఇండియన్ చెక్ చేస్తే లాస్ట్ 2023లో లాస్ట్
ఎందుకు అంటే బ్యాలెన్స్ ఎందుకు మిస్ అయి ఉంటారు?
బ్యాలెన్స్ అని ఏం లేదు సార్. మామూలుగా మేము ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు మనము.
ఓకే, ఏం యాక్టివిటీస్ ఏం చేస్తారు? ఎంతమంది స్టాఫ్ రండి? ఫౌండేషన్ ఇంకా జస్ట్ కిందకే ఉన్నట్టుంది కదా, వర్క్ స్టార్ట్ అవుతుందా రెగ్యులర్గా? సో మీరు ఎంత ఏరియాని కవర్ చేస్తారు?
సరే.
25 కిలోమీటర్లు. 25 దాటితే మళ్ళీ వేరే ఫైర్ స్టేషన్ తీసుకోవాలి. సో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఆర్మూరు, నందిపేట రెండు వస్తుంది. బాల్కొండ కాన్స్టిట్యున్సీ ఒకటే, తర్వాత నిజామాబాద్. లొకేషన్ తీసుకొని ఇట్లాంటి మీరు తహసీల్ మండలికి కట్టండి. నాకు మా దగ్గర నుండి కాలేదా?
అప్పుడు మన ఆధార్ అయిన మన దగ్గర సంవత్సరం అయిపోయినా కానీ ఫైనాన్స్ కావట్లేదు సార్. మన ఎండి గారు
అది తీయండి, 6 తీయండి. 6 ఉన్నాయా మీకు?
మన గ్రౌండ్ వస్తూ ఉన్నాయి సార్.
గ్రౌండ్ అయినాయి, గ్రౌండ్
గ్రౌండ్ అయింది. గ్రౌండ్ అంటే మన బేస్ మన గ్రౌండ్ చేయడానికి 2 or 3 ఉంటాయి సార్. ఈ బేస్మెంట్ ఏముందంటే సార్ మనం మేల్కొని దాదాపు 2 or 3 అయిపోయింది సార్.
ఒక్కొక్కటి వెళ్దాం. మీరు first name mismatch, name mismatch సమస్య ఎంపీడీఓ లాగిన్లో సొల్యూషన్ ఉంది. మీరు చేసుకుంటుండ్రు ఏ రోజు ఆ రోజు చేసుకుంటే 48 to 72 hours లోపల అప్డేట్ అయిపోతుంది. చెక్ చేసిందా టెస్ట్?
అన్నీ చెక్ చేసి అన్ని క్లియర్ చేసుకున్నాం సార్.
కాదు, ఇంకేమన్నా ఉన్నాయా మీరు చేయకుండా?
ఇంకా ఈ ఆరోగ్య కేంద్రం ఒక 4 అయిపోయినాయి సార్. రెండు ఉన్నాయి. రెండు కూడా 48 అవర్స్లో క్లియర్ అయిపోయింది.
అంటే మీరు అప్రూవ్ చేసిండ్రు ఆల్రెడీ
మేము చేసేసాం, మా దగ్గర.
స్కూల్కి? ఏ లేదు లేదు, అరే మీరు అందులో ఉండద్దు అసలు. మీరు టోటల్ స్టూడెంట్స్ గురించి మాట్లాడకండి. కొన్ని రోజులు ఎఫ్ఆర్ఎస్ మాట్లాడేటప్పుడు రెండే విషయాలు
ఉన్నాయి సార్. అప్పుడు ఉంటే మనం
ఏదో ఒకటి నిర్ణయం అయితే తీసుకోవాలి కదా. అంటే తహసీల్దార్ మ్యూటేట్ చేసిండు, ఆ తహసీల్దారు ఆ పేపర్ చూసిండా చూడలేదా మనకెందుకు?
కానీ పిఓటి అప్రూవ్ కాలేదు.
అసైన్మెంట్ భూమి అయితే ఓకే, అసైన్మెంట్ భూమి అయితే చూడాలి.
అవన్నీ ఇవన్నీ అసైన్మెంట్ భూములు సార్, అట్లనే పెట్టాం.
ఎంక్వైరీ పెట్టండి. పెడితే మరి నాకు అప్పుడు వర్క్ తగ్గింది కదా. మీరు
ఇట్లా ఇప్పటికి రాసి పెట్టుకున్నాం సార్. ఏ కేసు?
నెంబర్ అయితే యాక్సెప్టబుల్ కాదు, నెంబర్ యాక్సెప్టబుల్ అసలే కాదు.